Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించి వివరాలు చూసుకుంటే ఈ ఏడాది 9,000 మందికి పైగా పదవి విరమణ అంటూ వార్త చూసుకోవచ్చు. 10 ఏళ్లలో భారీగా పెరిగిన పింఛన్ చెల్లింపులు, నిధులకు అంచనాలు రూపొందిస్తున్న ఆర్థిక శాఖ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ రిటైర్మెంట్లు అయితే క్రమంగా పెరుగుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. పదవి విరమణ వయస్సు 61 ఏళ్లకు పెంచిన తర్వాత 2021-22 నుంచి 2023-24 మార్చి వరకు పెద్దగా రిటైర్మెంట్లు లేవంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెల 1న ప్రారంభమైన కొత్త ఆర్థిక సంవత్సరం 2025-26లో 9,000 మందికి పైగా ఉద్యోగులు రిటైర్మెంట్ అవుతారంటూ ప్రాథమికంగా అంచనా అయితే వేయడం జరిగింది. సో ఈ మేరకు శాఖల వారీగా వారి వివరాలను ఆర్థిక శాఖ సేకరిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. పదవి విరమణ అనంతరం వారికి చెల్లించాల్సిన సొమ్ము ఎంతమేర నిధులు అవసరం ఉంటుందనే అంచనాలను అయితే సిద్ధం చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటు కొత్తగా ఉద్యోగాల భర్తీతో జీతభత్యాల చెల్లింపులకు కూడా భారీగా నిధులు అవసరమని అంచనా వేస్తుంది. గత 10 ఏళ్లలో రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించిన పింఛను సొమ్ము అయితే భారీగా పెరిగిందంటూ ఇవ్వడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ ఏడాది నుంచి పదవి విరమణలు ఏటా కనీసం 9 నుంచి 10,000 వరకు ఉంటాయంటూ అంచనా అయితే వేయడం జరుగుతుంది. సో అదేవిధంగా పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీ చేస్తున్నందున కూడా జీతభత్యాల చెల్లింపులకు సైతం ఏటా 36,000 కోట్లకు పైగా అవసరం ఉంటుందంటూ కొంత అంచనాలు అయితే వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు రిటైర్మెంట్ అయిన వారికి చెల్లించాల్సిన పింఛన్లకు సంబంధించి కొత్తగా రిక్రూట్మెంట్ చేయబోతున్న వాటికి కావాల్సిన ఆర్థిక వనరుల గురించి తాజాగా అయితే అంచనా వేయడం జరుగుతుంది. సో దీనిపైన అయితే వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి స్క్రీనింగ్ టెస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. పిహెచ్డి ఉంటే 10 మార్కులు, లేకపోతే 20 మార్కులకు పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. కొత్త మార్గదర్శకాల్లో స్పష్టం చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. సాంకేతిక విద్యా అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి స్క్రీనింగ్ టెస్టు రాత పరీక్ష నిర్వహించాలని నిర్ణయించిందంటూ చూసుకోవచ్చు. పిహెచ్డి అర్హత గల వారికి 10 మార్కులకు, అర్హత లేని వారికి 20 మార్కులకు పరీక్ష నిర్వహించాలని స్పష్టం చేసిందంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలోని 12 వర్షాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో 21 జారీ చేయడం జరిగింది. ఇంజనీరింగ్ ఇతర కోర్సుల అసిస్టెంట్ ప్రొఫెసర్లకు రాత పరీక్ష లేకపోగా ఇంజనీరింగ్ కోర్సులు బోధించే వారికి మాత్రం రాత పరీక్ష నిర్వహించాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నదంటూ చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ కోర్సులు బోధించడానికి మొదట్లో బీటెక్ పూర్తి చేసిన వారికి అవకాశం కల్పించగా ఆ తర్వాత ఎంటెక్ చేసిన వారికి అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పుడు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించాలని నిర్ణయించి కొత్త మార్గదర్శకాలు జారీ చేసిందంటూ చూసుకోవచ్చు. ఇంజనీరింగ్లో పిహెచ్డి పూర్తి చేసిన వారు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. నెట్టు సెట్టు అర్హత గల వారు కూడా అరుదు అంటూ చూసుకోవచ్చు. దీంతో స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించాలంటూ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. యూజీసీ నిబంధనల ప్రకారం జూనియర్ రీసెర్చ్ ఫెలో జేఆర్ఎఫ్ గల వారికి 10 మార్కులు, నెట్టు సెట్టు స్లెట్టు ఉన్న వారికి 5 మార్కులు, పిహెచ్డికి 10 మార్కులు, ఎంపీలు ఉంటే 5 మార్కులు, పరిశోధనా పత్రాలు సదస్సులు నిర్వహించిన వారికి గరిష్టంగా 5 మార్కులు కేటాయిస్తారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు కూడా మనకు నిన్నటి విద్యా ఉద్యోగ సమాచారంలో చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు అయితే స్క్రీనింగ్ టెస్ట్ పెట్టబోతుంది. సో దానికి సంబంధించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూజీసీలో ఒకలా మన రాష్ట్రంలో మరోలా అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్పై ప్రభుత్వం జారీ చేసిన జీవోపై అభ్యంతరాలు వస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు యూజీసీ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్టు విద్యార్థులు అయితే ఆరోపిస్తున్నారు. పిహెచ్డి అభ్యర్థులకు 30 మార్కులు కేటాయించాలంటూ యూజీసీ అయితే స్పష్టం చేసింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోలో పిహెచ్డి ఉంటే 10 మార్కులు కేటాయిస్తామంటూ పేర్కొనడంతో దీంతో పిహెచ్డి అభ్యర్థులకైతే తీవ్ర నష్టం కలుగుతుందంటూ వారైతే ఆరోపించడం జరిగింది. సో దీని కారణంగా జీవోతోటైతే 20 మార్కులు కోల్పోవాల్సి ఉంటుందంటూ పిహెచ్డి అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే కూడా గ్రూప్ 1పై రాష్ట్రపతి మరియు ప్రధానిని కలుస్తామంటూ వార్త చూసుకోవచ్చు. ఢిల్లీలో మీడియాతో గ్రూప్ 1 అభ్యర్థులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి గ్రూప్ 1 సంబంధించి రోజుకో వార్త అయితే రావడం జరుగుతుంది. సో దీనిపైన తెలంగాణ ప్రభుత్వం కానీ టీజీపీఎస్సీ కూడా కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం జరగాలి. తెలంగాణలో నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలో వేలాది మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని అభ్యర్థులు వాపోతున్నారంటూ వార్త చూసుకోవచ్చు. జీవో 29తో ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కోల్పోతున్నట్టు కూడా వారు పేర్కొనడం జరిగింది. సో దీనిపైన సుప్రీంకోర్టులో న్యాయం దక్కని కారణంగా త్వరలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరియు ప్రధాని మోదీలను కలిసి మా సమస్యను విన్నవిస్తామంటూ గ్రూప్ 1 అభ్యర్థులు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జీవో 29 రద్దు చేయాలంటూ గ్రూప్ 1 అభ్యర్థుల ఆందోళన అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వ్యవసాయ మరియు ఉద్యాన పశువైద్య వర్సిటీలోనూ ఖాళీల భర్తీ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు వివరాలు కోరిన ప్రభుత్వం ఆ మూడింట్లో 718 పోస్టులు ఖాళీ అంటూ వార్త చూసుకోవచ్చు. ఉన్నత విద్యాశాఖ పరిధిలోని 12 విశ్వవిద్యాలయాలతో పాటు వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య వర్సిటీలోని ఆచార్యులు, సహ ఆచార్యులు, సహాయ ఆచార్యుల పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. ఈ మేరకు ఆయా విశ్వవిద్యాలయాల నుంచి కూడా ఖాళీలు, ప్రస్తుతం అనుసరిస్తున్న నియామక విధానం, ఇతరత్ర అంశాలపై సమాచారం కోరిందంటూ వార్త చూసుకోవచ్చు. 3 వర్షాల్లో మొత్తం 718 పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ చూసుకోవచ్చు. వ్యవసాయ, ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో 8 ఏళ్ల క్రితం చివరి దఫా నియామకాలు జరిగాయి. సో పశువైద్య వర్షంలో 2022లో నియామకాల ప్రక్రియ చేపట్టి 2 నెలల క్రితం భర్తీ చేశారంటూ చూసుకోవచ్చు. ఈలోపు మళ్ళీ ఖాళీల సంఖ్య భారీగా పెరిగింది. మరోవైపు వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి నల్గొండలతో పాటు కొడంగల్లో 3 కొత్త కళాశాలలు, పశువైద్య వర్సిటీ పరిధిలో కొడంగల్లో ఓ కళాశాల ఏర్పాటుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఖాళీల భర్తీ, కొత్త నియామకాలు అవసరమని ఆయా వర్సిటీల పాలక వర్గాలు అయితే గుర్తించడం జరిగింది. సో ఖాళీల వల్ల కలుగుతున్న ఇబ్బందులను ఉపకులపతులు ఇటీవల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో ఈ నేపథ్యంలో ప్రభుత్వం తొలుత ఉన్నత విద్యాశాఖ పరిధిలోని పోస్టుల భర్తీకి అయితే పచ్చజెండా ఊపడంతో పాటు ఈ 3 వర్సిటీలను ఖాళీలను కూడా వివరాలైతే అడిగింది. నియామకాలకు సంబంధించి కొత్త విధానాలే అమలు చేయబోతున్నారు కూడా చూసుకోవచ్చు. సో అదేవిధంగా మొత్తానికైతే ఈ మూడు వర్సిటీలో కూడా నియామకాలకు సంబంధించి చేపట్టబోతుంది. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే కేవీ పిలుస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. 1వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదే తప్పు. సో మనకు 1వ తరగతికి సంబంధించి అప్లికేషన్ గడువు అయితే ముగిసిపోయింది. మనకు ఈ నెల 11వ తేదీ వరకు చివరి గడువు అంటూ 2 నుంచి 10వ తరగతి వరకు ఖాళీలు ఉంటేనే అడ్మిషన్ అంటూ చూసుకోవచ్చు. 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లకు అయితే ఈ నెల 11వ తేదీ వరకు అవకాశం ఉంది. సో మొదటి క్లాస్కి అయితే ఫస్ట్ క్లాస్కి అయితే అడ్మిషన్ల గడువు ముగిసిపోయింది. దానికి సంబంధించి వీరైతే అప్డేట్ చేయలేదు. సో మీకు మీ దగ్గరలో ఉన్న కేంద్రీయ విద్యాలయాల్లో 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏదైనా క్లాస్లో వేకెన్సీ ఉంటే మీరు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో సీటు లభిస్తే దశ తిరిగినట్లు అంటూ వార్త చూసుకోవచ్చు. సిబిఎస్ఈ సిలబస్లో కేంద్రీయ విద్యాలయాల్లో బోధన ఉంటుందంటూ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. పిల్లలపై ఎటువంటి ఒత్తిడి లేకుండా నాణ్యమైన విద్యను అందిస్తాయి. 1వ తరగతి నుంచే సాంకేతిక పరిజ్ఞానంతో పరిచయం ఉంటుందంటూ సో కొంత కేవీ స్కూళ్ళ గురించి వార్త అయితే ఇవ్వడం జరిగింది. మీ దగ్గరలో ఉన్న కేవీలో 2వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వేకెన్సీ ఉంటే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ క్లాస్కి అయితే అడ్మిషన్ గడువు ముగిసిపోయింది. పేపర్ వాళ్ళు అప్డేట్ కాకపోవడంతో కొంత సమాచారం ఇవ్వలేకపోయారు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డిగ్రీలో ఉత్తీర్ణత కోసం జేఎన్టీయూ వన్ టైం ఛాన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే జేఎన్టీయూ కింద చదివిన వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. జవహర్లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయం జేఎన్టీయూ అనుబంధ కాలేజీలో కాల వ్యవధి పూర్తి చేసుకున్న డిగ్రీ కోర్సు పూర్తి చేయలేని విద్యార్థులకైతే వన్ టైం ఛాన్స్ కింద అవకాశం అయితే కల్పిస్తున్నట్టు జేఎన్టీయూ సోమవారం ఒక ప్రకటనలో తెలిపింది. గడువు పూర్తయినప్పటికీ డిగ్రీ ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అవసరమైన అన్ని సబ్జెక్టులకు పరీక్షలు నిర్వహిస్తున్నట్టు వెల్లడించింది. 2025 మే జూన్ నెలల్లో అన్ని కోర్సుల విద్యార్థుల కోసం పరీక్షలు నిర్వహిస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే jntuh.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పటి వరకు డిగ్రీ పూర్తి చేయలేకపోతే ఈ వన్ టైం ఛాన్స్ అయితే పాస్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గురుకుల ప్రవేశాలకు ముందస్తు ప్రణాళిక అంటూ వార్త చూసుకోవచ్చు. మే నెలాఖరులోనే అడ్మిషన్లు పూర్తి చేసేలా సొసైటీల చర్యలు, ఇంటర్ ప్రవేశాలకు ఆన్లైన్ అప్లికేషన్లు షురు, డిగ్రీ ప్రవేశాలకు కసరత్తు అంటూ వార్త చూసుకోవచ్చు. సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో ప్రవేశాల ప్రక్రియను అయితే వేగంగా పూర్తి చేసేలా గురుకుల సొసైటీలు చర్యలు తీసుకుంటున్నాయి. గురుకుల అధికారులు అయితే 5వ తరగతితో పాటు 6, 7, 8, 9 తరగతుల్లో కూడా బ్యాక్లాగ్ ఖాళీల భర్తీ, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంతో పాటు డిగ్రీ మొదటి సంవత్సరం సీట్ల భర్తీకి వేర్వేరు నోటిఫికేషన్లతో అర్హత పరీక్షలు నిర్వహించి మెరిట్ అభ్యర్థులకైతే సీట్లు కేటాయించనున్నారంటూ వార్త చూసుకోవచ్చు. సాధారణంగా జూన్ 12 నుంచి విద్యా సంవత్సరం ప్రారంభమవుతుండగా ఆగస్టు వరకు అడ్మిషన్ల ప్రక్రియను నిర్వహిస్తున్నారు. కాగా అడ్మిషన్ల ప్రక్రియ సుదీర్ఘంగా కొనసాగడం వల్ల బోధన మరియు అభ్యసన కార్యక్రమాలు జాప్యం జరుగుతుండటంతో ఈసారి ముందస్తుగా అడ్మిషన్ల ప్రక్రియ చేపట్టేలా గురుకుల సొసైటీలు కార్యాచరణ సిద్ధం చేశాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మే నెలాఖరు కల్లా వీలైనంత మేర అడ్మిషన్లు పూర్తి చేసేలా ప్రణాళిక తయారు చేశాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే గురుకులాల్లో అడ్మిషన్ కావాలనుకుంటున్నారో సో కొంత ముందస్తుగానే సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు గతంలో లాగా మనకు ఆగస్టు సెప్టెంబర్ వరకు పోయే అవకాశం లేదు, మే జూన్లోనే క్లోజ్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా 10th ఫలితాలు రాగానే ఇంటర్మీడియట్కి సంబంధించి కూడా ప్రక్రియ ప్రారంభమవుతున్నట్టు చూసుకోవచ్చు. సో మనకు డిగ్రీ సంబంధించి కూడా ఇంటర్ ఫలితాలు రాగానే డిగ్రీ అడ్మిషన్ ప్రక్రియ కూడా పూర్తవుతుందంటూ సో కొంత అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ముందస్తుగా అన్ని ప్రవేశాలకు ప్రణాళికలు అయితే సిద్ధం చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రేషన్ డీలర్ నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రధానంగా అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో వాటికి సంబంధించి ఏ జిల్లాకు ఏ నోటిఫికేషన్ వచ్చింది, ఎంతమందికి వేకెన్సీ ఉందనేది చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికైతే 10వ తరగతి ఉత్తీర్ణులై 18 నుంచి 40 ఏళ్ళలోపు ఉన్నవారు అర్హులు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చూసుకుంటే విద్యార్హతలు, కులం, ప్రాంతీయ ధృవీకరణ పత్రాలను గెస్టెడ్ అధికారి ద్వారా అటెస్టెడ్ చేయించి 250 రూపాయల రుసుముతో ఈ దరఖాస్తులను ఈ నెల 12వ తేదీలోగా సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో సబ్మిట్ చేయాలంటూ పేర్కొనడం జరిగింది. మీ జిల్లాకు సంబంధించి ఏ గ్రామంలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయనేది చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మరికొన్ని జిల్లాలకు సంబంధించి కూడా ముందు ముందు అయితే నోటిఫికేషన్ రాబోతున్నాయి. సో వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కలాం 100 ఇంజిన్ పరీక్ష సక్సెస్ అంటూ వార్త చూసుకోవచ్చు. విక్రమ్ 1 రాకెట్ ప్రయోగంలో కీలకం అంటూ స్కైరూట్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు విక్రమ్ 1 రాకెట్ ప్రయోగానికి సిద్ధమవుతున్న Hyderabad startup company Skyroot Aerospace అయితే కీలకమైన విజయాన్ని సొంతం చేసుకుందంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేశాను. విక్రమ్ 1 రాకెట్ కోసం సిద్ధం చేసిన కలాం 100 ఇంజిన్ను విజయవంతంగా పరీక్షించిందంటూ చూసుకోవచ్చు. తాజా ప్రయోగంలో అధునాతన నాజిల్తో కలాం 100 ఇంజిన్ 102 సెకండ్ల పాటు మండించినట్టు సంస్థ అయితే ఒక ప్రకటనలో పేర్కొన్నదంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం తెలుసుకుంటూనే ఉండండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే విద్యార్థులపై కేసుల ఉపసంహరణ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు హెచ్యు క్యాంపస్ నుంచి పోలీసు బలగాలు వెనక్కి, సంఘాల ప్రతినిధులతో చర్చ అనంతరం మంత్రుల కమిటీ నిర్ణయం అంటూ వార్త చూసుకోవచ్చు. సామరస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం ఎలాంటి భేషజాలకు పోకుండా మంచి చెడులపై ఆలోచిస్తూ కొంత వెనక్కి తగ్గిందని చెప్పుకోవచ్చు. సో కొన్నిసార్లు మూర్ఖంగా ప్రవర్తిస్తే నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంత సామరస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా నేను బతుకున్నంత వరకు మీ జాబ్స్ ఓకే అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. మీకోసం జైలుకు వెళ్లేందుకు నేను సిద్ధమే, సుప్రీం తీర్పు బాధిత టీచర్లకు దీదీ భరోసా అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనం ఈ మధ్య చూసుకుంటే 25,000 ఉద్యోగాలకు సంబంధించి టీచర్ ఉద్యోగాలను తొలగించడం జరిగింది. సో ఇది పశ్చిమ బెంగాల్లో జరిగింది. దీనికి సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలగించిన ఉద్యోగస్తులకు బాసటగా అయితే నిలబడడం జరుగుతుంది. నేను అండగా ఉంటా, ఎవరేమనుకున్నా సరే అంటూ మనకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో 25,000 కుటుంబాలు రోడ్డున పడడంతో కొంత అయితే ఆందోళన వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. సో ఎక్కడ ఏదేని పొరపాటు జరుగుంటే ఆ పొరపాటు జరిగిన కాడ తొలగించే ప్రయత్నం చేయాలి తప్ప న్యాయంగా కష్టపడి చదువుకున్న వారికి అన్యాయం జరగొద్దు. సో మాటకు కట్టుబడి ఉంటా, న్యాయం చేస్తా అంటూ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరుగుతుంది. స్వార్థ శక్తులు నీచమైన ఆట ఆడుతున్నాయి, నేతాజీ ఇండోర్ స్టేడియంలో బాధితులతో మమత సమావేశం అంటూ వార్త చూసుకోవచ్చు. సో సుప్రీంకోర్టు తీర్పు పైన మళ్ళీ అప్పీల్కు వెళ్ళే అవకాశం ఉందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రవేశ పరీక్షలకు 3.65 లక్షల మంది దరఖాస్తు అంటూ వార్త చూసుకోవచ్చు. కొనసాగుతున్న దరఖాస్తుల ప్రక్రియ 29, 30 తేదీల్లో ఏపీ సెట్ మరియు అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో వివిధ ఉన్నత విద్యా కోర్సులో ప్రవేశాల కోసం దరఖాస్తుల ప్రక్రియ అయితే కొనసాగుతుంది.
సోమవారం సాయంత్రం వరకు అయితే వివిధ కామన్ ఎంట్రన్స్ పరీక్షల కోసం 3,65,325 మంది దరఖాస్తు చేసుకున్నారంటూ చూసుకోవచ్చు. ఈ నెల 29న ఏపీ సెట్ 2025లో భాగంగా అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలు కూడా జరగనున్నాయి. రాష్ట్రంలో జరగనున్న మొదటి కామన్ ఎంట్రన్స్ పరీక్ష కావడం గమనార్హం అంటూ వార్త చూసుకోవచ్చు. అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలు ముగిసిన తర్వాత మే 2 నుంచి 5 వరకు ఇంజనీరింగ్ పరీక్షలు జరగనున్నాయి. ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే ఏపీ సెట్ 2025కి ఇప్పటి వరకు అయితే 2,99,594 దరఖాస్తులు వచ్చాయంటూ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు అన్ని సెట్లకు సంబంధించి కూడా గడువు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీకి అపరాధ రుసుముతో ఈ నెల 24 వరకు అయితే దరఖాస్తు గడువు ఉంది. అదేవిధంగా ఈ సెట్ 2025 కూడా ఈ నెల 19 వరకు దరఖాస్తుకు అవకాశం ఉంది. అదేవిధంగా ఐసెట్ 2025కి సంబంధించి కూడా మే 17 వరకు అవకాశం ఉంది. అదేవిధంగా పీజీఈ సెట్ 2025కి మే 19 వరకు దరఖాస్తు గడువు ఉంది. అదేవిధంగా ఎడ్సెట్ 2025కి మే 13 వరకు దరఖాస్తు గడువు ఉంది. అదేవిధంగా లాసెట్ మరియు పీజీ లాసెట్కు ఈ నెల 15 వరకు దరఖాస్తు చేసుకోవడానికి గడువు ఉంది. అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ పీజీ సెట్ 2025కి మే 24 వరకు దరఖాస్తు గడువు ఉంది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ఈ ఏడాది నుంచి ఆంధ్రప్రదేశ్ వారికి స్థానిక కోట లేకపోవడంతో దరఖాస్తులో గతంలో కంటే కొంతమేర దరఖాస్తులు తగ్గినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాకుండా సపరేట్ తెలంగాణకు నోటిఫికేషన్ రావడం ఇదే ఫస్ట్ టైం అనుకోవచ్చు. సో కాబట్టి ఓన్లీ తెలంగాణ విద్యార్థులకే ఈ ఎంట్రన్స్లకు అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డిఆర్డిఓ ఏఆర్డిఈలో అప్రెంటిస్ల ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం 70 పోస్టులకు సంబంధించి అప్రెంటిస్లకు అయితే ఖాళీలు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 20 అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ వారు అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తం వేకెన్సీ 89 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 11వ తేదీ వరకు ఉంది. ఇందులో పోస్టులను అనుసరించి 10వ తరగతి మరియు 12వ తరగతి లేదా సమాన ఉత్తీర్ణతతో పాటు మెకానికల్, ఆటోమొబైల్స్, ఫైర్లో డిప్లొమాలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. హెచ్ఎంవి మరియు ఎల్ఎంవి లైసెన్స్ కలిగి ఉండాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 30 ఏళ్ల వరకు అవకాశం ఉంది. అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్ హోమ్ ఫైనాన్స్లో కూడా 212 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 25 వరకు ఉంది. సో ఇంట్రెస్ట్ వారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే సైంటిస్టులకు ఎన్జీఆర్ఐ ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు హైదరాబాద్లోని CSR National Geographical Research Institute 19 scientist పోస్టులను అయితే ప్రకటించింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 21 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ngri.res.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా సాదా బైనామాకు మార్గం సుగమం అంటూ వార్త చూసుకోవచ్చు. భూభారతి అమలైతే 9 లక్షల కుటుంబాలకు ఊరట అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు భూభారతి అమల్లోకి వస్తేనే అన్ని సమస్యలకు పరిష్కారం అంటూ వార్త చూసుకోవచ్చు. ఇటు రైతులకు కానీ ఇటు నిరుద్యోగులకు కానీ. సో మనకు విఆర్ఓకి సంబంధించి అదేవిధంగా రైతులకు సంబంధించి సాదా బైనామాకు సంబంధించి కొంత క్లియర్ అయితే అవకాశం ఉంటుంది. సో మరి భూభారతి రేపు ఎల్లుండి అంటూ ప్రభుత్వం అయితే కొంత కాలయాపన చేస్తుంది. దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసులో నేడు తీర్పు అంటూ వార్త తెలుసుకోవచ్చు. 5 నిందితులకు మరణశిక్షపై అప్పీలు కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ల కేసులో కింది కోర్టు 5గురికి విధించిన ఉరిశిక్షను రద్దు చేయాలన్న అప్పీళ్లపై హైకోర్టు అయితే మంగళవారం తీర్పు చెప్పనున్నది. 2013 ఫిబ్రవరి 21న బస్టాప్లో మిర్చి పాయింట్ వద్ద జరిగిన జంట పేలుళ్లో 18 మంది మరణించడం జరిగింది. 131 మంది గాయపడడం జరిగింది. 5 నిందితులకు ఎన్ఐఏ కోర్టు అయితే ఉరిశిక్ష విధిస్తూ 2016 డిసెంబర్ 13న తీర్పు చెప్పింది. 5 ముద్దాయిలు ఈ తీర్పును రద్దు చేయాలంటూ హైకోర్టులో అప్పీల్ చేయడంతో ఇటీవల విచారణ పూర్తి చేసిన హైకోర్టు అయితే దీనిపైన ఈరోజు తీర్పు చెప్పనున్నది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో 34 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 10 వరకు ఉంది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా 89 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 11 వరకు ఉంది. అదేవిధంగా నేషనల్ మెటలర్జికల్ ల్యాబొరేటరీలో కూడా సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి 14 వేకెన్సీ ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 8 వరకు ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.